రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to Harsha farming YouTube channel. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే పత్తి పంటలో మనకు గులాబీ రంగు పురుగు సమస్యకు సమర్థవంతంగా పనిచేసే మందులను అయితే తెలుసుకుందాము. సో ఇంతకుముందు వీడియోలో అయితే ఒక ఐదు నుంచి ఆరు ప్రోడక్ట్లు అయితే చెప్పాను. నిన్నటి వీడియోలో అయితే ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూడండి. ఈ వీడియోలో కూడా మనకు మిగతా ఇంకా ఏమైనా మార్కెట్లో దొరికే ప్రోడక్ట్ల గురించి ఈ వీడియోలో అయితే చెప్పడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరైతే ఈ వీడియోని మాత్రం పూర్తిగా ఎండ్ వరకు అయితే చూడండి. అలాగే వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేసి, కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి రైతులకైతే మన వీడియోని అయితే షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. సో మనకు ప్రధానంగా చాలామంది మిరప పత్తి రైతులు అడుగుతున్న ప్రధాన సమస్య ఏంటంటే గులాబీ రంగు పురుగు సమస్య, పురుగు సమస్య. సో ఈ సంవత్సరం అయితే పురుగు సమస్య కానీ గులాబీ రంగు పురుగు సమస్య కూడా ఉధృత ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. సో ఈ టైంలో మనకు ప్రతి ఒక్క రైతన్న పూత దశలో అయితే పంటలు ఉన్నాయి. ఈ టైంలో మనకు గులాబీ రంగు పురుగు సమస్యకు స్ప్రేయింగ్ చేసుకుంటేనే మనకు పత్తి మంచిగా పగిలే అవకాశం ఉంటుంది. సో గులాబీ రంగు పురుగు ఉధృత అనేది ఎప్పుడైనా అటాక్ అయిన తర్వాత స్ప్రేయింగ్ చేసుకుంటే మనకి ఎలాంటి యూజ్ అయితే ఉండదండి. పూత దశలోనే స్ప్రేయింగ్ చేసుకోవాల్సి ఉంటే కొద్ది వరకు అరికట్టే అవకాశం ఉంటుంది. అందులో మనకు చాలా ప్రోడక్ట్లు అయితే దొరుకుతున్నాయి. ఇంతకుముందు ఒక వీడియో అయితే పెట్టాను, ఈ వీడియో పార్ట్ టూ అండి. దీంట్లో కూడా ఒక ఐదు నుంచి ఆరు ప్రోడక్ట్లు అయితే చెప్తాను. సో తప్పకుండా అయితే మీరు వాడుకున్నా కూడా మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ముందుగా తక్కువ ధరలో దొరికే మందులు అయితే చెప్పడం జరుగుతుంది. సో వీడియోలోకి మనం వెళ్ళినట్లయితే మనకు గులాబీ రంగు పురుగు సమస్యను అలాగే పురుగు సమస్యను గుడ్డుదనం నుంచి సంహరించడానికి మనకు గరుడా కంపెనీకి చెందిన ఆమ్లా అని దొరుకుతుంది. సో ఈ ఆమ్లాలో టెక్నికల్ వచ్చి క్లోరిఫైరిపాస్ అలాగే సైపర్మెత్రిన్ అనేది ఉండడం జరుగుతుంది. సో ఈ ఆమ్లానే కాకుండా ఇదే టెక్నికల్తో ఉన్న క్లోరిఫైరిపాస్ అలాగే సైపర్మెత్రిన్ ఉన్న టెక్నికల్ ఏ కంపెనీదైనా కూడా తీసుకుని స్ప్రేయింగ్ చేసుకోవచ్చు, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. దీన్ని వచ్చి మనం ఒక ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ నుంచి నాలుగు వందల ఎంఎల్ వరకు స్ప్రేయింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. పంట దశను బట్టి డోస్ అనేది పెంచుకుంటూ పోవాల్సి ఉంటుంది. సో దాదాపుగా దీన్ని అయితే మనము చిన్న దశలో స్ప్రేయింగ్ చేసుకుంటేనే మంచి ఫలితం అయితే ఆశించవచ్చు. దీన్ని అయితే మనము ఏదైనా దోమకు సంబంధించి కాంబినేషన్లో అయినా కూడా కలిపి స్ప్రేయింగ్ చేసుకోవచ్చు, లేకపోతే న్యూట్రియన్స్లో అయినా కూడా కలిపి స్ప్రేయింగ్ చేసుకోవచ్చు, మంచి ఫలితం అయితే ఉంటుంది. సో ఇది కాకపోతే మనకు నెక్స్ట్ తెలుసుకున్నట్లయితే మనకు ఈ సుమిటోమో వాళ్ళది మనకు మెస్సీ అని దొరుకుతుంది. సో ఈ మెస్సీలో వచ్చి తెలుసుకున్నట్లయితే టెక్నికల్ వచ్చి ప్రొఫెనోపాస్ అనేది మనకు యాభై శాతం, అలాగే మనకు ఫెన్ప్రోపత్రిన్ అనేది మనకు ఐదు శాతం ఈసీ రూపంలో అయితే ఉండడం జరుగుతుంది. సో దీన్నైనా కూడా స్ప్రేయింగ్ చేసుకోవచ్చు, మంచి ఫలితం అయితే ఉంటుంది. దీనిలో వచ్చి మనకు పురుగు సమ పురుగును వచ్చి మనకు గుడ్డు దశ నుంచి పురుగు గులాబీ రంగు పురుగు సమస్యను పురుగు సమస్యను అయితే కంట్రోల్ చేసుకునే అవకాశం ఉంటుంది. సో ఈ సుమిటోమో వాళ్ళది మనకు ఈ టెక్నికల్ అనేది మనకు వేరే ఇతర కంపెనీలో అయితే అవైలబుల్గా ఉండకపోవచ్చు. సో సుమిటోమోలోనే మనకు మార్కెట్లో అవైలబుల్గా ఉంటుంది ఈ మెస్సీ అనే టెక్ని ప్రోడక్ట్ అయితే. సో దీన్నైనా కూడా స్ప్రేయింగ్ చేసుకోవచ్చు, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. దీని కాంబినేషన్లో మీరు వాడాలనుకుంటే ఏదైనా దోమ సమస్య ఉంటే దోమకు కానీ లేకపోతే ఇతర న్యూట్రియన్స్ అయినా కూడా కలిపి స్ప్రేయింగ్ చేసుకోవచ్చు, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. ఇందులో మనకు దాదాపుగా మనం ఏదైనా దోమకు సంబంధించి కలిపి స్ప్రేయింగ్ చేసుకుంటేనే మనకు దోమ సమస్య, పురుగు సమస్య, గులాబీ రంగు పురుగు సమస్య కూడా కంట్రోల్ అయ్యే అవకాశం ఉంటుంది. సో దీన్నైనా కూడా వాడుకోండి, మంచి ఫలితం అయితే ఉంటుంది. ఇది కాకపోతే మనకు బాయర్ వాళ్ళది సోలోమన్ అని దొరుకుతుంది. సో మనకి సోలోమన్లో వచ్చి ఇమిడాక్లోప్రిడ్ అలాగే మనకు బేటా సైఫ్లోత్రిన్ అనేది ఉండడం జరుగుతుంది. సో దీనైనా కూడా స్ప్రేయింగ్ చేసుకోవచ్చు, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. సో దీన్ని స్ప్రే చేసుకోవడం వల్ల మనకు దోమ సమస్య అలాగే పురుగు లైట్గా పురుగు సమస్య కూడా కంట్రోల్ అవుతుంది. గులాబీ రంగు పురుగు సమస్య ఉధృత తక్కువగా ఉన్నప్పుడు స్ప్రేయింగ్ చేసుకుంటేనే మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. సోలోమోన్ అయినా కూడా వాడుకోండి, మీకు మంచి ఫలితాలు అయితే ఆశించవచ్చు. సో ఇది కాకపోతే మనకు ఇంకా మార్కెట్లో దొరికే చాలా ప్రోడక్ట్లలో తెలుసుకున్నట్లయితే సుమిటోమో వాళ్ళది మనకు దానిటాల్ అనేది దొరుకుతుంది. సో మనకు ఈ దానిటాల్లో వచ్చి ఫెన్ప్రోపత్రిన్ అనే టెక్నికల్ అయితే ఉండడం జరుగుతుంది. పది శాతం ఈసీ రూపంలో అయితే ఉంటుంది. సో ఫెన్ప్రోపత్రిన్ అనేది సో దీన్ని మనకు గులాబీ రంగు పురుగు సమస్యను పూర్తిగా కంట్రోల్ చేయడానికి ఇది సమర్థవంతంగా అయితే పనిచేస్తుంది. సో దీనైనా కూడా మనము ఒక రెండు వందల యాభై ఎంఎల్ నుంచి దాదాపుగా ఒక నాలుగు వందల ఎంఎల్ వరకు స్ప్రేయింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో పంట చిన్న దశలో ఉంటే రెండు వందల యాభై ఎంఎల్ సరిపోతుంది. పంట మనకు ఎక్కువగా హైట్ ఉంది, మంచిగా పూత దశలో ఉందనుకుంటే నాలుగు వందల ఎంఎల్ వరకు కూడా స్ప్రేయింగ్ చేసుకోవచ్చు, మంచి ఫలితం అయితే ఉంటుంది. సో దీన్ని వాడడం వల్ల కొద్ది వరకు మొద్దుబారే అవకాశం ఉంటుంది. అలాగే మనకు హాట్ మందు కాబట్టి దీంట్లో మనం ఏదైనా న్యూట్రియన్స్ మెతకదనానికి రావడానికి న్యూట్రియన్స్ అయినా కూడా కలిపి స్ప్రేయింగ్ చేసుకోవాలి. దీంతోపాటు దోమ సమస్య ఉంటే దోమకు కూడా ఖచ్చితంగా అయితే కాంబినేషన్గా వాడుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. ఇది వచ్చి మనకు తక్కువ ధరలోనే బెస్ట్ మందుగా అయితే ఈ దానిటాలైనా కూడా చెప్పుకోవచ్చు. సో ఇది కాకపోతే మనకు ఈ పురుగు సమస్యను నివారించడానికి ఇంకా బెస్ట్ మందు తెలుసుకున్నట్లయితే సుమిటోమో వాళ్ళది మనకు Meotrin అని దొరుకుతుంది. సో మనకి Meotrin అనేది కూడా మనకు చాలా బాగా పనిచేస్తుంది. సో ఇందులో ఫెన్ప్రోపత్రిన్ అనేది మనకు ముప్పై శాతం ఈసీ రూపంలో అయితే ఉండడం జరుగుతుంది. సో దీన్నైనా కూడా వాడుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. దీన్ని మనం ఈ ఫెన్ప్రోపత్రిన్ అనేది మనకు దానిటాల కన్నా ఇందులో పర్సంటేజ్ అనేది ఎక్కువగా ఉంటుంది. దీన్ని స్ప్రే చేసుకోవడం వల్ల మనకు మంట దురద అనేది ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. జాగ్రత్తలు పాటించి స్ప్రేయింగ్ అయితే చేసుకోండి, మంచి ఫలితం అయితే ఉంటుంది. సో ఇంకా ఇవి కాకపోతే మనకు మంచిగా మన మొక్క అనేది మొద్దుబారకుండా మంచిగా గ్రోత్ వస్తూనే మంచిగా పురుగు సమస్య కంట్రోల్ అవ్వడానికి మనకు ఒక జేటీ అగ్రిటెక్ వాళ్ళు కొత్త ప్రోడక్ట్లు అయితే లాంచ్ చేయడం జరిగింది. అదేంటంటే మనకు జేటీ అగ్రిటెక్ వాళ్ళది కాన్సార్ అనేది మనకు గులాబీ రంగు పురుగు సమస్యకు సమర్థవంతంగా అయితే పనిచేస్తుందండి. సో మనం చాలామంది రైతులు స్ప్రే చేసి వాళ్ళ ఫీడ్బ్యాక్ కూడా తెలుసుకోవడం జరిగింది. సో అన్ని పంటల్లోనూ స్ప్రేయింగ్ చేసుకోవచ్చు, పత్తినే కాదు ఇతర అన్ని పంటల్లోనూ దీన్ని స్ప్రే చేసుకున్నారు. చాలా మంచి ఫీడ్బ్యాక్ అయితే ఉంది. ఉల్లిలతో సహా స్ప్రేయింగ్ చేశారు, మంచి రిజల్ట్ అనే ఉందని చెప్పడం జరిగింది. సో ఈ కాన్సార్ అయినా కూడా మనం పత్తి పంటలో పూత దశలో స్ప్రేయింగ్ చేసుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. మనకు పురుగు సమస్య అలాగే గులాబీ రంగు పురుగు సమస్య కూడా పూర్తిగా కంట్రోల్ అయ్యే అవకాశం ఉంటుంది. దీని అయితే ఒక రెండు వందల యాభై ఎంఎల్ డోస్ ప్రకారంగా అయితే వాడుకోండి, మంచి ఫలితం అయితే ఉంటుంది. సో ఇది కాకపోతే మనకు ఈ వారధి అగ్రిటెక్ వాళ్ళు విఏ ఎవిడెన్స్ అని తీసుకురావడం జరిగింది. సో మనకి ఎవిడెన్స్ అయినా కూడా వాడుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. పత్తి పంటనే కాదు ఇతర ఏ పంటలోనైనా ఏ పురుగు అయినా రాని దీన్ని వాడుకోవడం వల్ల అన్ని పురుగు సమస్యలు కంట్రోల్ అయ్యే అవకాశం ఉంటుంది. వందకు వంద శాతం పురుగు సమస్య కంట్రోల్ కంట్రోల్ అవ్వాలనుకుంటే విఏ ఎవిడెన్స్ అయితే వాడుకోండి, మీకు మంచి నివారణ అయితే ఉంటుందండి. సో మనకి కాన్సారా లేకపోతే ఎవిడెన్స్ అండి. గులాబీ రంగు పురుగు సమస్య ఉధృత ఉంటే ఎవిడెన్స్ అనేది ఎక్కువగా సారీ కాన్సార్ అనేది వాడుకోండి. సో పురుగు కాయతొలుచు పురుగు సమస్య, ఇతర అన్ని రకాల పురుగు సమస్యలు ఉన్నాయి, ఎక్కువ అన్ని పురుగులు ఉన్నాయి అని తెలుసుకున్నట్లయితే evidaance అయితే వాడుకోండి. సో మనం పత్తి పంటలో కాదు ఇతర అన్ని పంటల్లోనూ వీటిని అయితే వాడుకోవచ్చు, మంచి ఫలితం అయితే ఉంటుంది. సో వీటికి సంబంధించి గులాబీ రంగు పురుగు సమస్యకు పనిచేసే మందులను అయితే ఈ వీడియోలో అయితే చెప్పడం జరిగింది. సో ఇంకా వీటికి సంబంధించి ఏమైనా మీకు డౌట్స్ ఉంటే ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి. అలాగే మన వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేసి తోటి రైతులకైతే మన వీడియోని అయితే షేర్ చేయండి. వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేసి కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.